హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎవరికైతే ఈ నెలకు సంబంధించిన డబ్బులు అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ నెలలో 5 లక్షల మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఆగిపోయినట్లు తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకు ఆగిపోవడం జరిగింది, ఎటువంటి వారికి అందరికీ ఈ యొక్క పెన్షన్ అనేది ఆగిపోవడం జరిగిందితో పాటు ఏ జిల్లాలో పెన్షన్ అమౌంట్ అనేది పడిందో కూడా ఇప్పుడు నేను మీకైతే పూర్తిగా అయితే సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఈ నెలలో నుంచి కొత్తగా కొన్ని రూల్స్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు కొత్తగా అప్లై చేసుకున్న పెన్షన్దారులకు సంబంధించి కూడా ఏ నెల నుంచి పెన్షన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది, అలాగే పెన్షన్ అమౌంట్ అనేది 4016 అలాగే 6016 రూపాయలకు సంబంధించి ఏ తేదీలో మీకైతే రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. telangana వ్యాప్తంగా అమలవుతున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ మీకు కావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే మన టాక్ షో ఛానల్ను మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించిన పేమెంట్ అనేది గత 10 రోజుల నుంచి లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాకు అయితే విడుదల చేస్తున్నారు. మొదటి 3 రోజులు బ్యాంకులకు సంబంధించిన సెలవులు అలాగే ఆర్థిక సంవత్సరం కారణంగా పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది ఏప్రిల్ 3వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయడం జరిగింది. లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ప్రతిరోజు కొన్ని జిల్లాలను సెలెక్ట్ అనేది చేసుకుని లబ్ధిదారులందరికీ సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తూ వస్తున్నారు. అయితే ఇంకా మాకు పేమెంట్ రాలేదని చాలా మంది అయితే అడుగుతుండగా దీనికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా పేమెంట్ విషయానికే కనుక వచ్చినట్లయితే లబ్ధిదారులకు సంబంధించి ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఇన్ఎలిజిబిలిటీలో ఉన్నవారు కూడా ఎలిజిబిలిటీ గతంలో తెచ్చుకున్నట్లు, గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు ఈ యొక్క పెన్షన్ల విషయంలో అవినీతి జరిగినట్లు telangana ప్రభుత్వం అంటే ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఏరువేయడంలో భాగంగా గత నెలలో కూడా పేమెంట్ అనేది ఆలస్యం కావడం జరిగింది. ఈ నెలలో కూడా ఈ యొక్క పేమెంట్ అనేది ఆలస్యం అనేది కావడానికి గల కారణాల్లో ముఖ్యంగా లబ్ధిదారులకు సంబంధించిన ఇనెలిజిబిలిటీ అనేది ఉన్నవారు అంటే అర్హత లేని వారు కూడా పెన్షన్ అనేది పొందడం కోసం కొన్ని తప్పుడు దారులు ఎంచుకున్నట్లు వీరందరికీ సంబంధించి ఈ నెలలో పెన్షన్ అనేది తొలగించినట్లు ప్రస్తుత అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం telangana వ్యాప్తంగా 5 లక్షలకి మందికి పైగా ఎటువంటి అర్హత అనేది లేని వారు కూడా ఈ యొక్క పెన్షన్ పొందుతున్నట్లు, ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురు కూడా ఈ యొక్క పెన్షన్ పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం త్వరలోనే ఈ యొక్క కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్న నేపథ్యంలో ఎవరైతే గత ప్రభుత్వం హయాంలో తప్పుడు డాక్యుమెంట్లు అనేది పెట్టి ఇలా పెన్షన్ అనేది పొందారో అటువంటి వారందరికీ సంబంధించి 5 లక్షల మందికి పైగా గుర్తించినట్లు వీరందరికీ సంబంధించి ఈ నెలలో పెన్షన్ అనేది తొలగించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ నెలలో ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న వారం రోజులు కూడా పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఎవరికైతే ఈ నెలలో పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఇక మీదట అయితే రాకపోవచ్చు. ఇక మీదట వీరందరికీ సంబంధించి ప్రజాపాలనలో అప్లై అనేది ఎవరైతే చేసుకుని ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న నెల రోజుల పాటు వెరిఫికేషన్ అనేది చేసి వారందరికీ సంబంధించి ఎలక్షన్ అనేది పూర్తి అయిన వెంటనే లబ్ధిదారులకి సంబంధించి యొక్క పేమెంట్ అనేది విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం రానున్న 10 రోజుల పాటు మరొకసారి ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎవరికైతే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది.
ఇందులో ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న స్క్రీన్ షాట్లు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే నేను గతంలో వీడియోలు అప్లోడ్ చేశానో ఆ యొక్క వీడియోల కింద కనుక చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో వీరికి సంబంధించిన 2016 రూపాయలు అనేది పెన్షన్ పడినట్లు వీరైతే పెట్టడం జరిగింది. అలాగే మరొకరు ఆసరా పెన్షన్ 2016 రూపాయలు పడినట్లు, అలాగే పెద్దపల్లి జిల్లా రామగుండంలో కూడా ఆసరా పెన్షన్ 2016 పడ్డాయి, అలాగే 4016 పడినట్లు. ఖమ్మం ఇక్కడ చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా 2024 ఏప్రిల్ 2వ తేదీన వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది సాయంత్రం 3 గంటలకు పడినట్లు వీరైతే పెట్టడం జరిగింది. అలాగే పెద్దపల్లి కొందరిలో పేమెంట్ అనేది వచ్చినట్లు, కొంతమందికి ఇంకా పడలేనట్టు పెట్టడం జరిగింది. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఎప్పుడు ఇస్తారు అంటే ప్రస్తుతానికి కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఆన్లైన్ డేటా ఎంట్రీ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క ఆన్లైన్ డేటా ఎంట్రీ అనేది పూర్తి అనేది అవుతుందో ఆ వెంటనే మీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఎన్నికల కారణంగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది కొంత ఆలస్యం అనేది అవుతున్నట్లు, కొత్త కార్డులు ప్రస్తుతానికి ఎవరికైతే శాంక్షన్ అనేది కాలేదు, ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే ఈ యొక్క కొత్త కార్డులు అందరికీ శాంక్షన్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే పెద్దపల్లి జిల్లా రామగుండంలో పెన్షన్ అనేది పడినట్లు పెట్టడం జరిగింది. అలాగే వీరు చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో ఇంకా పేమెంట్ అనేది రాలేదని వీరైతే పెట్టడం జరిగింది. అయితే ఈ రోజున పడ్డట్టు కొంతమందికి సంబంధించి ఈ విధంగా కామెంట్ అయితే పెట్టారు. సిరిసిల్ల జిల్లాలో కూడా పేమెంట్ అయితే పడడం జరిగింది. ఈ విధంగా telangana వ్యాప్తంగా ప్రస్తుతానికి ఇవి కొన్ని లిస్ట్ మాత్రమే, ఇంకా మిగతా జిల్లాలో కూడా పేమెంట్ అయితే పడడం జరిగింది. అందరూ అయితే వెయిట్ చేయండి. ప్రతిరోజు కొంతమందిని సెలెక్ట్ అనేది చేసుకుని, అంటే కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాలు సెలెక్ట్ చేసుకుని అందరికీ పేమెంట్ అనేది వేస్తూ ఉన్నారు, లేదా వారికి సంబంధించిన లిస్ట్ ఆధారంగా పేమెంట్ అయితే వేస్తున్నారు. రానున్న వారం రోజులు లేదా 10 రోజుల్లో కూడా అందరికీ పేమెంట్ అయితే వస్తుంది. అయితే ఇకపోతే ఎవరి పేర్లు అనేది తొలగించారు, ఎవరి యొక్క పేర్లు అనేది ఇక మీదట తొలగిస్తారో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఇన్ఎలిజిబిలిటీ కారణంగా వీరికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించినట్లు ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఇన్ఎలిజిబిలిటీ అనేది ఎందుకు వచ్చిందంటే వీరికి సంబంధించి ఏదైనా సరే తప్పుడు ధృవపత్రాలను సమర్పించడం కావచ్చు, లేదా వీరికి సంబంధించిన వయసు అనేది లేకపోవడం కావచ్చు, లేదా వీరికి సంబంధించిన ఆస్తి విషయాలు కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల వీరికి ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉండొచ్చు. ఇకపోతే మరొకటి ఏంటంటే రిపీటెడ్ అంటే ఇప్పటి వరకు ఎలా ఉండిందంటే కొంతమంది చాలా వరకు ఆధార్ కార్డు నంబర్లు అనేది లింక్ చేయకపోవడం, రేషన్ కార్డులో పేర్లు అనేది తప్పుగా ఇవ్వడం, ఇటువంటివి అనేది గత ప్రభుత్వంలో చెక్ చేయకపోవడం వలన ప్రస్తుతం ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో అటువంటి వారందరినీ రేషన్ కార్డులు అనేది లింక్ చేయడంతో పాటు ఆధార్ కార్డు నంబర్లు అనేది బాగా లింక్ చేయడంతో పాటు వీరందరికీ సంబంధించిన లబ్ధిదారులు అన్ని వివరాలు అనేది వెరిఫై అనేది చేయడంతో ఒకే వ్యక్తి కావచ్చు లేదా వివిధ వ్యక్తులు కావచ్చు, అంటే రిపీటెడ్ పేమెంట్ అనేది తీసుకున్నట్లు. ఉదాహరణకు ఒక ఊర్లో కావచ్చు లేదా ఒక జిల్లాలో కావచ్చు ఒకే వ్యక్తి వేరు వేరు చోట్ల పేమెంట్ అనేది తీసుకుంటూ ఉన్నారు. అంటే ఒకే వ్యక్తి 2-3 సార్లు ఆసరా పెన్షన్ పేమెంట్ అనేది తీసుకున్న కారణంగా వీరికి సంబంధించి ఈ విధంగా అయితే గుర్తించి వీరికి పెన్షన్ అనేది తొలగించి ఉండొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే టెంపరరీ మైగ్రేషన్ అలాగే పర్మనెంట్లీ మైగ్రేషన్. అంటే టెంపరరీ మైగ్రేషన్ అంటే ఏమిటంటే మీరుంటున్న ప్రాంతంలో ప్రస్తుతం ఉండకుండా వేరొక ప్రాంతానికి వెళ్ళి, అంటే ఉద్యోగరీత్యా కావచ్చు లేదా వలస కూలీగా కావచ్చు, వెళ్ళి కొన్ని రోజుల తర్వాత తిరిగి గనక మీరు మీ యొక్క ప్రాంతానికి గనక వచ్చుతున్నట్లయితే, అంటే కొన్ని రోజులు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉండి తిరిగి మరికొన్ని రోజులు మీ యొక్క ప్రాంతానికి ఇలా వస్తూ వెళ్తున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి టెంపరీగా అంటే ప్రస్తుతం వీరు ఈ యొక్క ఊర్లో లేరు, ఉద్యోగరీత్యా కావచ్చు లేదా ఇతర అవసరాల కోసం వేరొక ప్రాంతానికి వెళ్ళినట్లు వీరందరికీ సంబంధించి యొక్క పెన్షన్ ప్రస్తుతానికి అయితే ఆపి ఉండొచ్చు.
లేదా పెన్షన్ అమౌంట్ అనేది వారు తీసుకునే సమయానికి వీరు లేని కారణంగా వీరికి పెన్షన్ అమౌంట్ అనేది ఇవ్వకుండా కూడా ఉండుండొచ్చు. ఇకపోతే పర్మనెంట్లీ మైగ్రేషన్ అంటే వీరు ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతంలో అసలు ఉండటం లేదు, పూర్తిగా వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు. అంటే ఉదాహరణకు మీ యొక్క గ్రామంలో ఒక వ్యక్తి కనుక ఉంటున్నట్లయితే ఆ యొక్క కుటుంబం పూర్తిగా ఆ యొక్క ఇంటిని ఖాళీ చేసేసి వేరొక ప్రాంతానికి కనుక వెళ్ళిపోయినట్లయితే వీరు పెన్షన్ ఇచ్చే సమయానికి ఆ యొక్క ప్రాంతంలో కనుక లేకపోయినా లేదా వీరికి సంబంధించి ఇటువంటి కారణాల కారణంగా ఇటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ల విషయంలో వీరికైతే ఆగిపోయి ఉండొచ్చు. ఇటువంటి కారణాల కారణంగా చాలా మందిని అయితే గుర్తించడం జరిగింది. అత్యధిక మొత్తంలో ఇనెలిజిబిలిటీ కారణంగా అంటే అర్హత లేకపోయినా అర్హత పొందడం కోసం ఏదైనా సరే డూప్లికేట్ డాక్యుమెంట్ అనేది పెట్టి ఇటువంటి వారందరూ పెన్షన్లు పొందినట్లయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరూ దాదాపుగా telangana వ్యాప్తంగా 5 లక్షలకు పైగా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించిన పెన్షన్ అనేది ఆగిపోయే అవకాశం అనేది ఉంది. అయితే ప్రస్తుతం telangana వ్యాప్తంగా ప్రజాపాలనలో చాలా మంది అయితే అప్లై అనేది చేసుకుంటూ ఉన్నారు. ఎవరికైనా సరే ఈ యొక్క 2 నెలల్లో కావచ్చు లేదా 3 నెలల్లో మీకు పెన్షన్ అయితే రాకుండా ఉండి మీరు వివిధ కారణాల వల్ల మరొకసారి పెన్షన్ పొందాలనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా ప్రజాపాలనలో మీరైతే అప్లై అనేది చేసుకోండి. అలాగే మీరు telangana వ్యాప్తంగా ఏదైనా సరే ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ ను నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన సదరం ఐడి కావచ్చు లేదా ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. లేదా మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది తెలియకపోయినా లేదా మీకు సంబంధించి యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు గనుక రాకపోయినట్లయితే మీ యొక్క జిల్లా, మండలం, అలాగే పంచాయతీ, మీకు సంబంధించిన పెన్షన్ పేరు అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క గ్రామంలో ఆ యొక్క పేరుతో ఎంతమంది అయితే ఉన్నారో అందరి పేర్లు అయితే వస్తాయి. పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఇక్కడ డిజేబిలిటీ పెన్షన్ అంటే ఇది డిజేబిలిటీ పెన్షన్ కారణంగా వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది 4016 రూపాయలు అనేది వీరికైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే 2024 ఫిబ్రవరి లాస్ట్ పేమెంట్ అంటే లాస్ట్ గా అంటే చివరగా వీరు పేమెంట్ ఎప్పుడు తీసుకున్నారంటే ఫిబ్రవరిలో వీరికి సంబంధించిన పేమెంట్ అనేది రావడం జరిగింది. అంటే ప్రస్తుతానికి ఇంకా ఆన్లైన్ లో డేటా అనేది అప్డేట్ అనేది కాలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే లైవ్ అంటే వీరు ప్రస్తుతం బ్రతికే ఉన్నట్లు లైవ్ అని వస్తుంది. ఒకవేళ మీకు సంబంధించి ఎవరైనా సరే పెన్షన్ స్టేటస్ దగ్గర డెత్ కానీ లేదా ఇతర కారణాలు కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించిన పెన్షన్ అనేది ఆగిపోయే అవకాశం అనేది ఉంది. లేదా పెన్షన్ స్టేటస్ దగ్గర ఇనెలిజిబిలిటీ కావచ్చు లేదా ఇతర కారణాలు కనుక చూపించినట్లయితే మీకు తప్పనిసరిగా పెన్షన్ అనేది ఆగిపోయే అవకాశం అనేది ఉంది. ఈ విధంగా పెన్షన్దారులకు సంబంధించి ఈ నెలలో ఇంకా ఎవరికైతే పెన్షన్ అమౌంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న 10 రోజుల్లో పేమెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అందరూ తప్పనిసరిగా అయితే వెయిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటాను.